ఆశీర్వాదం తప్పకుండా.
దూరం నుంచి అంతా వస్తారు కదా,
వీళ్ళు కూడా వచ్చేటట్టు
వీళ్ళు కూడా వచ్చారు.
స్పీడ్ స్పీడ్ మా కోరికలు అయ్యేది.
దైవం కూడా తీస్తారులేండి.
వడ్డించేయి, వీడియో.
లక్ష్మీ వచ్చామని ఏడొస్తారో ఎదుర్కోలేదు.
రారండి ఆయన. పొలం వచ్చిందమ్మా, పొలం ఆడిపోతాము డైరెక్ట్ అండి.
పెడతాను, గెలిచాలి అన్న.
ఇద్దరైనా కొంచెం బాబు ఇక్కడ వచ్చింది. చాలా కోపం ఉన్నాయి చపాతి. ఏమా ఒకటే చాలా. మీకేమో తెలియలేదా ఇట్లాంటిది? ఇట్లాంటి ప్లేట్ లేదా?
గారికి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా వృద్ధాశ్రమంలో మా అందరికీ భోజనాలు అరేంజ్మెంట్ చేసినారు. వారు ఇదే విధంగా మా మా అందరి వృద్ధుల ఆశీర్వాదంతో ఆ భగవంతుని దయ వల్ల ఆయన రావాలని, ఆయన గెలవాలని మేము నిత్యము మీరు ఈరోజు ఇక్కడ వచ్చినారనే కాదు, మా మనసులో కూడా మీరే గెలిచాలని మేము కోరుకుంటున్నాము. ఇదే సత్యం నిజం కావాలని మేము మరీ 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 దేవుని ప్రార్థిస్తున్నాం.
జై తెలుగుదేశం.
ఇక్కడికి వచ్చినావా?
తెలుసావా?
అది తెలుసు, మా పక్కింట్లో నా మన బిడ్డలు.
ఏమైపా తినవా?
మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి. ఒక్కరు పెట్టమంటారా?
సతీష్ వాయిస్ తీసుకున్నావా? అబద్ధం అబద్ధం మాట్లాడించలే.
తిన్నాక పెడతాం అమ్మ, తినండి, మీరు తినండి, తిన్నాక పెడతాం.
ప్రవీణ్ కుమార్ రెడ్డి, ప్రవీణ్ కుమార్ రెడ్డి
ఉక్కు ప్రవీణ్ అని అట్టనే సరిపోతుంది.
కుక్క
ఆ.
వద్దులే బా, ప్రవీణ్ కుమార్ రెడ్డి తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే గెలుద్దామని మనస్ఫూర్తి ఆశీర్వదిస్తాను.
ప్రవీణ్ కుమార్ రెడ్డి అంటారు. ఆయన పుట్టినరోజు ఈరోజు.
తిన్నాక పెడతాను.
జై తెలుగుదేశం, జై ప్రవీణ్ కుమార్ రెడ్డి, జై చంద్రబాబు నాయుడు గారికి. మా ఆశీస్సులతో వెయ్యేళ్ళు బతుకుతూ రాజ్యం బాగా పరిపాలించాలని మా కోరిక.
అందరికీ నమస్కారం. నేను నలభై ఒకటో వార్డు ఇన్ఛార్జ్ శూలం శివప్రసాద్ భార్యని శూలం లక్ష్మీదేవి. ఈరోజు ప్రవీణ్ కుమార్ రెడ్డి అన్న బర్త్డే సందర్భంగా ఈ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం అన్నదానం చేయడం జరిగింది. ప్రవీణ్ అన్న ఎమ్మెల్యే కావాలని, ప్రొద్దుటూరిని మంచిగా పరిపాలించాలని చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ఈ వృద్ధుల ఆశీస్సులతో ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతాడు. మేము ఆ నమ్మకంతో ఉన్నాము. కాబోయే ఎమ్మెల్యే ప్రవీణ్ కుమార్ రెడ్డి అన్న. జై తెలుగుదేశం.
ఇన్ఛార్జ్ అయినటువంటి మా తమ్ముడు ప్రవీణ్ కుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ ఆశ్రమంలో వృద్ధులకు అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తూ కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా ఈ అందరి పెద్దల ఆశీర్వాద బలంతో ఈయన తెలుగుదేశం పార్టీ తరఫున ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గెలవాలని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై ప్రవీణ్ కుమార్ రెడ్డి.